Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియోలో 9వ నెల ప్రెగ్నెన్సీలో అమ్మ కడుపులో శిశువు ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది క్లియర్గా తెలుసుకుందాం. ఆల్రెడీ మొదటి నెల నుంచి 8 నెలల వరకు కూడా అమ్మ కడుపులో శిశువు ఎదుగుదల అలాగే తల్లిలో మార్పుల గురించి తెలుసుకున్నాం కదా. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. చాలా వరకు మీ గర్భధారణను విజయవంతంగా పూర్తి చేశారు. ఇక ఎప్పుడైనా ప్రసవం జరగవచ్చు. ఇక మీతో పాటు మీ కుటుంబ సభ్యులందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అమ్మ కడుపులో శిశువు ఎదుగుదల గురించి క్లియర్గా తెలుసుకుందాం. గర్భం యొక్క 9వ నెలలో మీ శిశువు పూర్తిగా అభివృద్ధి చెంది ఉంది మరియు మీ కడుపు నుండి మీ బయటకు రావడానికి సమయం కూడా ఎక్కువగా లేదు. శిశువు యొక్క పొడవు సుమారుగా 20 అంగుళాలు లేదా 51 సెంటీమీటర్లు అన్నమాట. బరువు వచ్చేసి 3.3 కిలోలు ఉంటుంది. మిగిలిన పిండం యొక్క బరువు మీరు బేబీకి ఇచ్చిన పోషణపై ఆధారపడి ఉంటుంది. మునుపటి నెలలో పిండ స్థానంతో పోలిస్తే 9వ నెలలో పిండం గర్భాశయానికి కొంచెం కిందికి జారి ఉంటుంది, అంటే బేబీ సెఫాలిక్ పొజిషన్కి వచ్చి ఉంటుంది. 33వ వారం అంటే 9వ నెల ప్రారంభాన్ని సూచిస్తుంది. శిశువు యొక్క చర్మం ఇంకా వెర్నిక్స్ పొరతో అంటే ఒక మందపాటి తెల్లటి ఒక పొరతో కప్పబడి ఉంటుంది. ఇది మందంగా పెరుగుతుంది. శిశువు పూర్తిగా పెరిగి మరియు ఎక్కువ కొవ్వును కలిగి ఉన్నందున గర్భాశయంలో కదలడానికి స్థలం తక్కువగా ఉంటుంది. కాబట్టి 8వ నెలలో మీరు అనుభవించిన కిక్స్ మరియు కదలికల సంఖ్య తగ్గవచ్చు. సో ఇది కామన్. సో 9 నెలల్లో బేబీ కదలికలు తగ్గుతాయి, మీరేం కంగారు పడాల్సిన అవసరం ఇక లేదు. 36వ వారంలో శిశువు అప్పటికే తలను తల్లి కటిలోకి పెడుతుంది మరియు పుట్టడానికి సిద్ధంగా ఉంటుంది. శిశువు ఈ దశలో ప్రసవించినట్లయితే మనుగడకు అద్భుతమైన అవకాశాలను కలిగి ఉంటుంది. అయినప్పటికీ ఇది ముందస్తు జననంగానే పరిగణించబడుతుంది. ఈ సమయంలో ప్రసవం అయితే మొదట్లో శ్వాస మరియు ఆహారానికి సహకారం అందించడానికి కొంత వైద్య సహాయం అవసరం. ఈ సమయంలో జన్మించిన పిల్లలను సాధారణంగా కొంతకాలం ఇంటెన్సివ్ కేర్లో ఉంచడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇక ఈ 9వ నెలలో తల్లిలో కనిపించే మార్పులు ఎలా ఉంటాయి అనేది క్లియర్గా తెలుసుకుందాం. గర్భం యొక్క 9వ నెలలో మునుపటి నెలలో మీరు అనుభవించిన అన్ని లక్షణాలను మీరు మరియు ఎక్కువగా అనుభవిస్తారు. శిశువు పరిణామం పెరిగే కొద్దీ అది కటి మీద ఎక్కువగా ఒత్తిడి కలిగిస్తుంది. ఇది తరచూ మూత్ర విసర్జన చేయాలనే కోరికకు రావచ్చు. ఇక పొట్ట విషయానికి వస్తే బొడ్డు దగ్గర నుండి కిందకు నిలువుగా ఏర్పడిన లీనియా నిగ్రా అనే చార చాలా ముదురుగా కనిపిస్తూ ఉంటుంది. మరియు మీ శిశువు కొవ్వును పెంచుకునే కొద్దీ మీ కడుపు బాగా పెరిగి మీకు మరికొన్ని సాగిన గుర్తులు ఏర్పడుతూ ఉంటాయి. అంటే చాలా ఎక్కువగా స్ట్రెచ్ మార్క్స్ అయితే ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. ఇవి డెలివరీ తర్వాత తగ్గిపోతాయి. సో మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం వాటర్ ఎక్కువగా అయితే తాగండి, మీ చర్మాన్ని హైడ్రేట్గా చేసుకోండి. మీ కడుపు మాత్రమే కాకుండా మీ వక్షోజాలు కూడా పెరుగుతూ ఉంటాయి. సో కొంతమందిలో పాలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక ఈ నెలలో యోని స్రవాలు కూడా వస్తూ ఉంటాయి. అంటే కొంచెం బ్లీడ్ కనబడినా లేకపోతే ఉమ్మనీరులాగా ఏమైనా కనబడితే వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళండి. లేదు అంటే వైట్ డిశ్చార్జ్ కూడా అవుతూ ఉంటుంది. అలాగే కొంచెం ఇబ్బందిగా కూడా అనిపిస్తూ ఉంటుంది. బాడీలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా, పడుకునే పొజిషన్లో ఇబ్బందిగా అయితే ఉంటుంది. పొట్ట అప్పుడప్పుడు టైట్గా మారడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కామన్, ఎందుకంటే బేబీ పెరగడం వల్ల ఇలా జరగడం అయితే జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో బేబీ ఒకవేళ మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేస్తే బేబీ కనుక తల అనేది కిందికి సెఫాలిక్ పొజిషన్కి వచ్చింది అంటే డెఫినెట్లీ మనకి పెల్విక్ పైన కానీ అలాగే నడుము ఇవన్నీ కూడా చాలా నొప్పి అయితే వస్తుంటాయి. పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. అలాగే పెల్విక్ నొప్పి కూడా వస్తూ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కామన్. అలాగే కొంతమందికి మోషన్స్ కూడా అవుతూ ఉంటాయి. ఏంటంటే మనకి ఎక్కువగా ప్రెజర్ తీసుకురావడం వలన, లేదు బేబీ ఇంకా పైకే ఉంది అంటే మనం ఫుడ్ తీసుకుంటే డైజెషన్ కాకపోవడము, ఇంకా చాలా తిన్న ఫుడ్ పైకి ఎక్కొచ్చినట్టుగా అనిపించడము, మంటగా అనిపించడం జరుగుతుంది. బేబీ కిందికి జారితే అది కొంచెం ఫ్రీ అయిపోతుంది, కానీ మూత్రనాళాలపైన ఒత్తిడి తీసుకురావడం వల్ల పదే పదే మూత్ర విసర్జన చేయాలనిపించడం, మోషన్స్ ఎక్కువగా వెళ్ళడం, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. శ్వాసలో ఇబ్బంది అంటే మనకి బేబీ బంపు పెరగడం వల్ల ఊపిరి తీసుకోవడంలో కూడా ఇబ్బందిగా అనిపించడం, కాళ్ళ వాపులు వస్తూ ఉంటాయి, కాళ్ళల్లో మంటగా అనిపిస్తూ ఉంటుంది, తొడళ్ళు నొప్పిగా అనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా 9 మంత్స్లో ఉండే సిమ్టమ్స్. సో మీరు దేని గురించి కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మరి ఏమైనా ఇంకా ఇబ్బందిగా ఉంటే మాత్రం డాక్టర్ని అయితే సంప్రదించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.